Hi friends, welcome to our channel. ఎర్రకందిపప్పులోని బచ్చల కూర వేసుకొని కూర చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లు ఆడిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి తర్వాత వెల్లుల్లి రేకులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు రెండు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసి బాగా మగ్గనివ్వాలి. సిమ్లోనే ఇలా మగ్గితే బాగుంటుందండి. ఇవి బాగా మగ్గిన తర్వాత బాగా కలిపి పెద్ద సైజు టమాటాలు రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. మనం ఇందులో చింతపండు వేయట్లేదు, అందువల్ల టమాటాలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. టమాటాలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఉంచాలి. ఇలా సిమ్లో రెండు నిమిషాలు టమాటాలు మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బచ్చల కూరని వేసుకోవాలండి. బచ్చల కూర వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, కారం మన రుచికి సరిపడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మరలా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఆ కారం ఉప్పు బచ్చల కూరకి బాగా పట్టేలాగా బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎర్ర కందిపప్పు అండి, బాగా కడిగి ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్న కందిపప్పుని ఎర్ర కందిపప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత మనకు అవసరమైనంత వాటర్ పోసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. సిమ్లో ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల్లోనే ఇది బాగా ఉడికిపోతుంది. ఈ పప్పు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, అందువల్ల మనం కుక్కర్లో పెట్టనవసరం లేదు. ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఉడికిపోయిందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. Thank you.